ఓకే, ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనట్టు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, సో ఈరోజు మన క్లాస్ శ్యామలాంబ గుడిలో సప్త ఋషులు చెప్పుకుందాం. ఈరోజు సప్త చిరంజీవులు చెప్పుకుందాం. మనకి ఏడుగురు చిరంజీవులు ఉన్నారు. అశ్వత్థామ, బలిచక్రవర్తి, వేదవ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు. మొత్తం ఏడుగురు చిరంజీవులు మనకున్నారు. అశ్వత్థామ మన కౌరవులు పాండవులు గురువైనటువంటి ద్రోణాచార్య కృపికి జన్మించిన వాడు అశ్వత్థామ. ద్రోణాచార్యులు వారు శివుని ఎక్కువ తపస్సు చేయడం వల్ల శివ అనుగ్రహంతో నుదుటి మీద మణితో పుడతాడు అశ్వత్థామ. ఆ మణి ఉన్నంత వరకు ఆయనకి ఆహారం దాహం నుంచి ఎప్పుడూ రక్షించబడతాడని ఒక వరం ఉంటుంది. ఆయన అర్జునుడితో పాటు విలువిద్యలో సాటి అయినవాడు అశ్వత్థామ. ఈ అశ్వత్థామ కౌరవుల పక్షాన ఉండి కురుక్షేత్రంలో యుద్ధం చేస్తారు. ద్రోణాచార్యుల వారు కూడా కౌరవుల పక్షంలోనే ఉండి యుద్ధం చేస్తూ ఉంటారు. ద్రోణాచార్యుల వారు యుద్ధం చూసి శ్రీకృష్ణ అంటే జ ప్రజలందరూ భయానకంగా ఉండదు ఆ యుద్ధం. ఆ యుద్ధం చూసి భయపడినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజును పిలిచి, నాయన అశ్వత్థామ చనిపోయాడని ద్రోణాచార్యులు ముందుకెళ్ళి చెప్పు అని అంటాడు. ధర్మరాజు దానికి ఒప్పుకోడు, ఎందుకంటే ఆయన అబద్ధం ఆడు కాబట్టి నేను ఆడను అంటాడు. కానీ శ్రీకృష్ణుడు చెప్తాడు, హితబోధ చేస్తాడు. చేస్తే సరే అని ఒప్పుకొని వెళ్తాడు. వెళ్ళి ద్రోణాచార్య యుద్ధం చేస్తుంటే ఆయన ముందుకు వెళ్ళి కూర్చొని అశ్వత్థామ హతమవుగాక అనేసి అంటాడు. కుంజరహ అని నెమ్మదిగా అంటాడు. గట్టిగా చెప్తాడు ఆ విషయం, ఈ విషయం నెమ్మదిగా చెప్తాడు. అది విని ద్రోణాచార్యులు వారు అస్త్రాలన్నీ అక్కడ విడిచిపెట్టేస్తారు. విడిచిపెట్టగానే ఇదే అదునుగా తీసుకొని దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుల వారిని చంపేస్తారు. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత అశ్వత్థామకి తండ్రి మరణం ఒక పక్క, పాండవులు విజయం సాధించారని ఇంకో పక్క, ఈ కోపంతో ఏం చేస్తారంటే అతను పాండవులు లేని టైంలో కురు పాండవులు ఐదుగురిని కూడా ఈయన చాలా దారుణంగా చంపేస్తారు. చంపేసి అక్కడి నుంచి వ్యాస మహర్షి ఆశ్రమానికి వెళ్ళిపోతారు. పాండవులు వాళ్ళని వెతికి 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 ఎక్కడా ఉండదు. ఈ శ్రీకృష్ణుడికి తెలుస్తుంది అశ్వత్థామ వ్యాస మహర్షి ఆశ్రమం దగ్గర. వీళ్ళందరినీ తీసుకొని అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి మళ్ళీ పాండవులందరినీ చూసేసరికి ఆయన కోపం వస్తుంది. ఆ కోపంతో బ్రహ్మాస్త్రాన్ని విడిచిపెడతాడు, పాండవులందరూ నాశనం అయిపోవాలని. అయితే బ్రహ్మాస్త్రాన్ని అడ్డుకోమని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్తాడు, బ్రహ్మాస్త్రాన్ని అడ్డుకొని. బ్రహ్మాస్త్రాన్ని అడ్డుకోవాలంటే ఇంకో బ్రహ్మాస్త్రం వేయాలి. వెంటనే అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని వదులుతాడు. రెండు బ్రహ్మాస్త్రాలు ఢీకొన్నాయి అనుకో ప్రళయం వస్తుంది. ప్రళయం వస్తుందని వెంటనే వ్యాస మహర్షి, నారద మహర్షి అక్కడికి వచ్చి అర్జునుడికి అవి అశ్వత్థామకి చెప్తారు, ఉపసంహరించుకోండి, లేకపోతే ప్రళయం వచ్చి అంతా నాశనం అయిపోతుందని. వ్యాస మహర్షి చెప్పిన దానికి అర్జునుడు ఉపసంహరించుకుంటాడు, కానీ అశ్వత్థామ ఉపసంహరించడు. వెంటనే దాని రూటు మార్చేస్తాడు. పాండవ వంశం నాశనం అయిపోవాలి అని చెప్పి అటువైపు విడిచిపెడితే అభిమన్యుడు భార్య శశిరేఖ గర్భవతిగా ఉంటుంది. ఆ గర్భానికి వెళ్ళి బాణం తగిలేస్తుంది. ఆ త ఆ తగలగానే ఆ కడుపులో ఉన్నటువంటి శిశువు మరణిస్తుంది అనమాట. వెంటనే శ్రీకృష్ణుడి వారికి కోపం వస్తుంది. ఆ కోపంతో అశ్వత్థామను మణి లాగేసి ఆయనకు శాపం పెడతాడు. కుష్ఠరోగంతో శరీరం అంతా దుర్వాసన వస్తూ, ఆకలి దాహం, నీరు దొరక్క, తిండి దొరక్క, శరీరం మంటతో నువ్వు జీవితాన్ని బతికే ఉండాలి. ఆయన ఇచ్చిన శాపమే అశ్వత్థామకి, మరణం లేకుండా నువ్వు బ్రతికే ఉంటావు, ఈ నరకం అనుభవిస్తూ అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ శాపం ఇస్తాడు. శాపం ఇచ్చి శశిరేఖ దగ్గరికి వెళ్ళి తన కడుపులో ఉన్న బిడ్డని యోగ శక్తితో బతికిస్తాడు. ఆ బిడ్డడే పరీక్షితుడు. పరీక్షిత మహారాజు ఆ బిడ్డ అనమాట. అభిమన్యు అర్జునుడి మనవడు, అభిమన్యుడి కొడుకు. తర్వాత బలి చక్రవర్తి. బలి చక్రవర్తి దానగుణంలో ఆయనకి సాటే లేదు. దానగుణంలోని ఆయనకి సాటే లేదు. ప్రహ్లాదుని మనవడు ఇతను. ప్రహ్లాదుని మనవడు బలి చక్రవర్తి. ఆయన రాక్షస వంశంలో జన్మించినా సరే దయామయుడు దయామయుడు దాన ధర్మాల్లో మించినవాడు. ఆయన దేవతల మీద యుద్ధం చేసినప్పుడు ఓడిపోతాడు. ఓడిపోయి ఎలా అయినా సరే మళ్ళీ దేవతలను ఓడించాలని చెప్పి యాగం తలపెడతాడు. ఆయన యాగము విశ్వజిత్ యాగం తలపెడతాడు. దీనికి శుక్రాచార్యుల వారు రాక్షసుల గురువు. అతను రాక్షసుల గురువు శుక్రాచార్యుల వారు ఆ యాగం దగ్గరుండి చేయిస్తారు. ఆ యాగ శక్తితో బలిచక్రవర్తి దేవతలందరి మీద యుద్ధం చేస్తారు. యుద్ధం చేస్తున్నప్పుడు ఆయన యుద్ధంకి అది దానికి భయపడి దేవతలందరూ దాక్కుని పోతూ ఉంటారు. బృహస్పతి దేవతల గురువు. వెంటనే బృహస్పతి చెప్తాడు దేవేంద్రుల వారికి, మీరు వెళ్ళి ఎక్కడైనా దాక్కోండి, స్వర్గాన్ని విడిచిపెట్టియండి అని. వాళ్ళ దే దేవేంద్రుడు దేవతలు అందరూ స్వర్గాన్ని విడిచిపెట్టి వెళ్ళి దాక్కుంటారు. దాక్కుంటే అప్పుడు దేవతలందరికీ తల్లి అదితి. అదితి కశ్యప మహర్షికి అదితికి మన సంతతి అంతా అక్కడి నుంచి వచ్చింది. కశ్యప మహర్షి అదితికే పుట్టిన వాళ్ళు అనమాట. సో అదితి దేవతలందరికీ తల్లి కాబట్టి ఈ దేవతల దీనస్థితి చూసి ఆమె బాధపడుతుంది. దేవతల దీనస్థితి చూసి ఆమె చాలా బాధపడుతుంది. బాధపడి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి వాళ్ళకి ఎలాగైనా ఆ స్థితి నుంచి తీసుకొని రండి, వాళ్ళని కాపాడమని ఆయన్ని బ్రతిమలాడుతుంది. శ్రీ మహావిష్ణువు చెప్తాడు, నేను నీ గర్భంలో జన్మ తీసుకుంటాను, నీ గర్భంలో జన్మ తీసుకుంటానని చెప్పి ద్వాదశి రోజు వామన అవతారంలోని ద్వాదశి రోజు వామన అవతారంలో ఆయన జన్మ తీసుకుంటారండి శ్రీ మహావిష్ణువు. వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు అదితి కడుపున జన్మ తీసుకుంటారు. జన్మ తీసుకున్న తర్వాత బలిచక్రవర్తి యాగం తలపెడతారు. మహాయాగం తలపెట్టినప్పుడు దానికి దానం కోసం వామన చిన్న బాలుడు వస్తాడు. అక్కడికి వచ్చినప్పుడు బలిచక్రవర్తి ఆ బాలుని తేజస్సు చూసి చాలా ఆనంద పడిపోయి ఆహ్వానం పలుకుతాడు. ఆహ్వానం పలికి కూర్చుని పెడతాడు. ఆయన వాక్చాతుర్యానికి ఆయన తేజస్సును చూసి ఏం కావాలి, వజ్రాలు, వైడూర్యాలు, మణిమాణిక్యాలు ఏం కావాలన్నా ఇస్తానని చెప్తాడు. ఆ బాలుడు చెప్తాడు, నేను ఒక బ్రాహ్మణుడిని, నాకెందుకు ఈ వజ్రాలు వైడూర్యాలు అన్నీను, నేను యాగం చేసుకోవడానికి మూడు అడుగుల నేల చాలు నాకు అని చెప్తాడు. మూడు అడుగుల నేల చాలు అంటారు. అంటేనేమో ఆయన సరే అని చెప్పి మాట అంటారు. కానీ వెనక ఉన్న శుక్రాచార్యుల వారికి అనుమానం వస్తుంది. అనుమానంతో పరీక్షించి ఆయన చూడగా శ్రీ మహావిష్ణువు అని తెలుస్తుంది. శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు బాలుడి రూపంలో వచ్చాడని తెలిసి వెంటనే బలిచక్రవర్తిని పిలిచి చెప్తాడు, నీ దగ్గరికి వచ్చిన ఆ బాలుడు సామాన్యమైన వ్యక్తి కాదు, సాక్షాత్ శ్రీ మహావిష్ణువు వచ్చాడు, నువ్వు దానం ఇవ్వకు అని చెప్తాడు. కానీ బలిచక్రవర్తి చెప్తాడు, ఒకసారి దానం ఇస్తానని చెప్పి ఆ మాట వెనక్కి తీసుకోవడం రాజధర్మం కాదు. వచ్చింది సాక్షాత్ శ్రీ మహావిష్ణువు అయినప్పుడు నాకు ఇంకా ఆనందంగా ఉందని చెప్పి నేను దానం ఇస్తానని చెప్పి ఆయన సిద్ధమవుతారు. ఆయన జలం ఇలా చేతిలో పోస్తుంటారు. ఆ జలం వేస్తే దానం అయిపోయినట్టే. వెంటనే శుక్రాచార్యులు ఏం చేస్తారంటే ఆ చెంబు ఆ కన్నం ఉంటుంది కదా, దాంట్లో ఒక కీటకం రూపంలో వెళ్ళి ఆ జలం రానివ్వకంటే అడ్డుండిపోతారు. అడ్డుండిపోతే వెంటనే వామనుడు శ్రీ మహావిష్ణువు గమనించి దర్పతో ఆ కన్నంలో ఇలా పొడుస్తారు. పొడగానే శుక్రాచార్యుడి కన్నుకి అది తగులుతుంది. తగిలి వెంటనే ఆయన మళ్ళీ మామూలు రూపంకి వచ్చేస్తారు. ఆయన కీటకం నుంచి బయటికి రాగానే ఆ జలము వామనుని చేతిలోని పడుతుంది. ఆయన చేతిలో పడగానే ఆయన ఇంత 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 అలాగా అఖండ ఈ బ్రహ్మాండం అంతా నిండిపోయినంత అయిపోతారు. అయిపోయి తన మూడు అడుగుల్లో ఒక అడుగు భూమి మీద, రెండో అడుగు ఈ బ్రహ్మాండం అంతా వేస్తారు. అడుగుతారు, మూడో అడుగు ఎక్కడ వేయాలని బలిచక్రవర్తిని అడిగితే నా శిరస్సు మీద వేయండి అని చెప్పి చాలా ఆనందంగా స్వీకరిస్తాడు. అతను సాక్షాత్ శ్రీ మహావిష్ణువు వచ్చి అని చెప్పి ఆనందంగా తలని ఇస్తాడు వేయమని. ఆయన తల మీద పాదం వేసి భూమిలోకి పంపుతున్నప్పుడు శ్రీ మహావిష్ణువు ఆయన దయాగుణంకి దాన ధర్మంకి ఆనందించి పాతాళ లోకం విశ్వకర్మ తయారు చేసిన పాతాళ లోకానికి నిన్ను అధిపతిని చేస్తున్నాను, నువ్వు చిరంజీవిగా ఉండని వరమిస్తారండి బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణువు.
తర్వాత వ్యక్తి వేదవ్యాస వ్యాస మహర్షి. మనకి నాలుగు వేదాలు రాసింది ఆయనే. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఈ నాలుగు రచించారు కాబట్టి ఆయన వ్యాస మహర్షి వేదవ్యాసుడు అని పిలుస్తారండి. వేదవ్యాసులు వారు వసు మహారాజు ఒకసారి వేటకు వెళ్తారండి. వసు మహారాజు వేటకు అక్కడ కొంతమంది ఋషులు అందరూ కూర్చొని అక్కడ ధ్యానం చేస్తూ ఉంటారు. సో ఈయన వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారో చూసి ఈయన కొంచెం దూరంలో కూర్చొని ధ్యానం చేయడం మొదలు పెడతారండి. ధ్యానం చేసి చేసి తపశ్శక్తిని పొందుతారండి. ఇంద్రుడు వస్తాడు. ఇంద్రుడు వచ్చి ఏం కావాలి అని అడిగితే నాకు దైవత్వం కావాలని అడుగుతాడు. దైవత్వం కావాలంటే ఇంద్రుడు ప్రసాదిస్తాడు. దైవత్వాన్ని ప్రసాదిస్తాడు, ఆ వరమాలను ప్రసాదిస్తాడు, ఒక పుష్పక విమానాన్ని ఇస్తాడు. ఆ వరమాల ఏంటంటే ఆ మాల మెడలో ఉన్నంత వరకు ఎవరు అతన్ని ఏమీ చేయలేరు, ఏ అస్త్రాలు ప్రయోగించలేరు అన్నమాట. ఆయన తపస్సు పూర్తయి ఇంటికి వచ్చినప్పుడు గిరిక అనే ఒక యువతిని వివాహం చేసుకుంటారండి. వీళ్ళు ఇలాగా జీవితం నడుస్తున్నప్పుడు ఒకరోజు ఆయన వేటకి వెళ్తారు. వేటకి వెళ్ళినప్పుడు తన భార్య తనకి స్పృహలోకి వస్తుంది. భార్యని గుర్తు చేసుకుంటాడు. భార్య రాగానే మోహం కలుగుతుంది. ఆ మోహంలో నుంచి ఆయన వీర్యం విడిచిపెట్టేస్తారు, తన వీర్యాన్ని విడిచిపెట్టేస్తారు. అయితే ఆ వీర్యం వృధాగా పోకూడదని ఆకాశంలో వెళ్తున్న ఒక డేగని పిలిచి ఆ డేగకి ఈ వీర్యం ఇస్తారండి. ఈ వీర్యం ఇచ్చి తీసుకెళ్ళి గిరికాకి ఇమ్మని చెప్తారు. ఆ డేగ ఆ మూట పట్టుకొని వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఇంకో డేగ వచ్చి చూసి ఇది ఏదో ఆహారం అనుకొని దాంతో పోటీ పడతారు. రెండు కొట్టుకుంటారు. ఆ మూట కాస్త యమునా నదిలో పడిపోతుంది. యమునా నదిలో ఒక చేప ఉంటుంది, మత్స్య. ఆమె గత జన్మలో ఒక అప్సరస, అత్రిక అనే అప్సరస శాపం వల్ల యమునా నదిలో మత్స్యగా చేపగా తిరుగుతుంటుంది. ఆమె ఈ మూత్రాన్ని తాగేస్తుంది. తాగేసిన తర్వాత కొన్ని రోజులకి జాలారి వాళ్ళు వల వేసి పట్టినప్పుడు ఈ చేప అందులో పడుతుంది. ఈ చేపలన్నీ బయటికి తీసిన తర్వాత అన్నింటిలోకి ఈ చేప వింతగా ఉంటుంది. వింతగా ఉండడం చూసి దశ మహారాజు అనే రాజుకి దీన్ని తీసుకెళ్ళిస్తారు రాజుగారికి. ఆ రాజుగారు ఏంటి ఇంత బరువుగా ఉంది, వింతగా ఉందని చెప్పి అది గర్భం చీల్స్తే లోపల ఇద్దరు శిశువులు ఉంటారు, మగ ఆడ, ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ ఆడపిల్ల సత్యవతి. ఆమె మత్స్యకి పుట్టింది కాబట్టి మత్స్యగంధి అని కూడా ఆమెని పిలుస్తూ ఉంటారన్నమాట. ఆమె పెరుగుతున్నప్పుడు ఆమె వయసు నుంచి ఎప్పుడు చేపల వాసన వస్తూ వస్తూ ఉండేదన్నమాట. ఆమె ఎప్పుడూ కూడా యమునా నది దగ్గరే గడుపుతూ ఉండేదట ఇష్టంగాను. అలా ఉంటున్నప్పుడు అక్కడికి వశిష్ఠుడి కుమారుడు పరాశరుడు వచ్చాడు. వచ్చాడు వచ్చినప్పుడు ఈమె అందాన్ని చూసి మోక్షితుడైపోయి తనతో కలయిక జరపమని అడుగుతాడు. అడిగినప్పుడు ఆమె చెప్తుంది, నా శరీరం నుంచి చేప వాసన వస్తుంది, నేను మీతో కలయిక జరిగితే నా కన్యత్వం పోతుంది, నా తండ్రికి నేను ఎలా నా ముఖం చూపించుకోగలను అని చెప్తాడు. ఆయన తన తపశ్శక్తితో ఆమె శరీరం నుంచి మంచి గంధం వాసన వెదజల్లేటట్టు ఆయన చేసి, ఆ నువ్వు నాతో కలయిక జరిగినా సరే నీ కన్యత్వం పోదని వరం ఇస్తాడు. వరం ఇచ్చి వాళ్ళిద్దరి కలయిక వల్ల పుట్టినవాడే వ్యాస మహర్షి. ఒక మత్స్యగంధికిను వశిష్ఠుడి కుమారుడికి పుట్టినవాడు వ్యాస మహర్షి అండి. ఆయనే మన మహాభారతం, భాగవతం అవన్నీ మనకి రచించి ఇచ్చినవాడు వ్యాస మహర్షి. తర్వాత వారు హనుమంతులు వారు. హనుమంతుడు మనందరికీ తెలిసిన చరిత్ర. అంజనాదేవి కేసరి పుత్రుడు హనుమంతుడు. వాయుదేవుడి యొక్క అనుగ్రహంతో పుడతాడు కాబట్టి వాయుపుత్రుడు అని కూడా అంటారు. ఆయన చిన్నప్పుడు సూర్య భగవాన్ని చూసి ఒక పండు అనుకొని ఆకాశంలోకి దగ్గరగా వెళ్ళిపోతున్నప్పుడు ఇంద్రుడు వచ్చి అడ్డు పెడతాడు వెళ్ళొద్దని. అయినా ఆయన వినకపోతే వజ్రాయుధం విసిరితే ఆయన గతముకి తగిలి ఆయన పడిపోతాడు. పడిపోయేసరికి వాయుదేవుడికి కోపం వస్తుంది. కోపం వచ్చి మొత్తం వాయువుని స్తంభింపచేసేస్తుంది. వాయువు మొత్తం స్తంభింపచేసేసరికి ఏ పక్షికి ప్రాణికి జీవికి వాయువు లేకుండా దేవతలందరూ కూడా వెళ్ళి వాయుదేవుడిని శాంతించమని చెప్పి వరాలు ఇస్తారండి. ఆంజనేయునికి వచ్చిన వరాలన్నీ వాళ్ళు ఇస్తారు దేవతలు. అప్పుడే చిరంజీవత్వం కూడా ఆయనకి దేవతలే ప్రసాదిస్తారు. ఆంజనేయునికి వరాలు ఉండడం వలన అల్లరితనం ఎక్కువ చిన్నప్పటి నుంచి. ఈ ముషులు వీళ్ళందరూ యాగాలు చేసి ధ్యానంలో ఉంటుంటే ఈయన వెళ్ళి చాలా చాలా అల్లరి చేస్తూ ఉండేవాడు. వాళ్ళకి వాళ్ళందరూ కోపంతో ఈయనకి శాపం పెడతాను, తన శక్తులన్నీ మర్చిపోవాలని శాపం పెడతారు. పెట్టి మళ్ళీ ఎప్పుడైనా ఎవరైనా నీకు గుర్తు చేస్తేనే నీ శక్తులన్నీ వచ్చునుగాక అనేసి మళ్ళీ వాళ్ళే వరం ఇస్తారు. సో ఆంజనేయుడు తన వరాలన్నీ అప్పుడు మర్చిపోయాక మళ్ళీ శ్రీరామచంద్రమూర్తి వచ్చి సీత కోసం అన్వేషణ మొదలైనప్పుడు గరుత్మంతుడు గుర్తు చేస్తారంటే ఆయన శక్తిని, ఆంజనేయ స్వామి శక్తిని గరుత్మంతుడు గుర్తు చేశాక మళ్ళీ ఆయన శక్తులన్నీ కూడా ఆయనకి తిరిగి వస్తాయండి. రామరావణ యుద్ధంలోనే రాముల వారికి ఆయన సహాయం చేస్తారండి. మనం దక్ష యజ్ఞంలో చెప్పుకున్నాం కదా, శివుడు శివుడు శ్రీ మహావిష్ణువు శాపం ఇస్తాడు సతీదేవిని ఖండించినప్పుడు, నీకు కూడా భార్యా వియోగం కలుగుగాక అని శాపం ఇస్తాడు. దాన్ని శ్రీ మహావిష్ణువు ఆనందంగా స్వీకరించిన మళ్ళీ శివుడు శాంతించి, నేను హనుమగా జన్మ తీసుకుంటాను, నువ్వు రా నువ్వు రాముడుగా లక్ష్మీ సీతగా జన్మించినప్పుడు నేను హనుమగా జన్మ తీసుకొని మీ సీతారాముల్ని నేనే కలుపుతానని చెప్పి హనుమగా జన్మించి ఆయనకి సాయం చేసి భార్యాభర్తలు ఇద్దరిని హనుమ హనుమంతుడు కలుపుతాడంటే హనుమంతుడు సాక్షాత్తు శివ పరమాత్మే జన్మ తీసుకొని వాళ్ళిద్దరినీ కలిపాడు. తర్వాత ఉన్న వ్యక్తి విభీషణుడు.
విభీషణుడు విభీషణుడు రావణాసురుడు తమ్ముడు. రావణాసురుడు తమ్ముడు. ఆయన చాలా తపస్సు చేస్తాడు బ్రహ్మకి. బ్రహ్మకి తపస్సు చేసిన తర్వాత బ్రహ్మ నుండి వరం పొందుతాడు. బ్రహ్మ వచ్చి ఏం కావాలంటే ఏవేవో అడుగుతారు అందరూ. విభీషణుడు అడుగుతాడు, నేను ధర్మంగా జీవించాలి, ధర్మం పక్షానే ఉండాలి, అలాగే బ్రతకాలని వరం ఇవ్వండి అని అడుగుతాడు విభీషణుడు. బ్రహ్మ అలాగే వరం ఇస్తాడు. అందుకే రావణాసురుడు తప్పు చేసినప్పుడు అన్నకి హితబోధ చేస్తాడు. రావణాసురుడు చెప్తాడు, విభీషణుడు, పరస్త్రీని తీసుకురావడం తప్పనియా, ఆమె ఒక ఇంటి ఇల్లాలు, ఆ ఇల్లాల్ని తేవడం వలన మన వంశం అంతా నాశనం అయిపోతుంది అని చెప్పి అన్నదమ్ముడికి ఎంత బోధ చేసినా ధర్మం చెప్పినా రావణాసురుడు వినిపించుకోకుండా ఆయన ఆ సభలో అవమానిస్తారు. ఆ అవమానంతో ఆయన లంకను విడిచిపెట్టి రాముల వారి చెంతకు వెళ్ళి చేరుతారండి. రాముల వారి చెంతనే ఉంటూ తన సహాయ సహకారాలన్నీ అందిస్తూ ఉంటారండి యుద్ధం జరుగుతున్నప్పుడు. యుద్ధం అయిపోయిన తర్వాత విభీషణుడు శ్రీరామచంద్రమూర్తితో సహా అయోధ్యకు వచ్చేస్తానని అడుగుతాడు. కానీ రామచంద్ర వారు చెప్తారు, లంకకి నువ్వు అధిపతి కమ్మని, రాజుగా ధర్మ పరిపాలన చెయ్యు, ఎందుకంటే అంతవరకు అధర్మ పరిపాలన అయిపోయింది, ఇక్కడి నుంచి ప్రజలకి నీ ధర్మ పరిపాలన అందించని చెప్పి రాజును చేసి ఆయన వెళ్ళిపోతారండి. ఆయన వెళ్ళిపోయి కూడా అయోధ్య ఈయన వస్తూ వెళ్తూ రాముల వారితోని ఆయన స్నేహాన్ని కంటిన్యూ చేస్తూ ఉండేవారండి. ఒకరోజు సరయూ నదిలోని ఇంకా రామావతారం చాలించేద్దామని శ్రీరామచంద్రమూర్తి సరయూ నది దగ్గరికి వెళ్ళినప్పుడు ఈయనకు ఆ విషయం తెలిసి అక్కడికి వచ్చేస్తారు. నేను కూడా మీతో పాటు ఈ శరీరాన్ని పరిత్యజించేస్తాను అని చెప్పి విభీషణుడు వస్తాడు. కానీ శ్రీరామచంద్రమూర్తి ఒప్పుకోరు. ప్రజలందరూ ఉన్నంత వరకు ధర్మం నిలబడాలి అంటే నువ్వు ధర్మబద్ధంగా ఉన్న వ్యక్తి నువ్వు ఉండాలి అని చెప్పి ఆయన వరమిస్తారండి చిరంజీవత్వం. ప్రజలందరూ ఉన్నంత వరకు నువ్వు చిరంజీవిగా బతకాలి అని చెప్పి శ్రీరామచంద్రమూర్తి విభీషణుడికి చిరంజీవత్వం ప్రసాదిస్తారండి. తర్వాత కృపాచార్యులండి. మనం ద్రోణాచార్యుడు టెస్ట్ ట్యూబ్ బేబీ చెప్పుకున్నాం. మన భరద్వాజ మహర్షి తన వీర్యాన్ని కుండలో పెట్టి ఆ ఆ వీర్యాన్ని ఒక పిండంగా మారుస్తాడు. మనం అప్పుడు చెప్పుకున్న దాంట్లో పిండంగా మారుస్తాడు, టెస్ట్ ట్యూబ్ బేబీ అన్న. కౌరవులు వంద మంది కూడా అలా పుట్టినోళ్ళే. అలా పుట్టినోళ్ళు ఇంకో ఇద్దరు ఉన్నారండి, కృపాచార్యుడు, కృపి, కృప కృపి, వీళ్ళిద్దరు కూడా టెస్ట్ ట్యూబ్ బేబీలే. వీళ్ళిద్దరు ఎలా అంటే గౌతమ మహర్షి కుమారుడు శరద్వంతుడు చాలా ఘోరమైన తపస్సు చేస్తాడండి. ఆ తపస్సు చేసి ఆయన ధనుర్విద్యని, వేదాల్ని, అస్త్రాల్ని అన్నీ సంపాదించాడు. అన్నీ సంపాదించినా కూడా ఆయనకి ఇంకా తృప్తి ఉండదు, ఇంకా తపస్సు తపస్సు తపస్సు. ఈలోపు ఇంద్రుడికి టెన్షన్ పట్టుకుంటుంది. ఈలోపు ఇంద్రుడికి చాలా టెన్షన్ పట్టుకుంటుంది. ఎందుకు అని అంటే ఆయన ప్లేస్ ఎక్కడ పోతుందని. వెంటనే ఒక అప్సరసను పంపిస్తారు ఆయన తపస్సు భంగం చేయడానికి. జలవేణి అని అప్సరసను పంపిస్తాడు. ఆ అప్సరసను చూడగానే ఈయన మనస్సు చలిస్తుంది. ఈయన మనస్సు చలించగానే ఆ వీర్యం పడిపోతుంది కిందన. అది రెండు భాగాలుగా పడిపోతుంది. అది ఆ రెండు భాగాల్ని కూడా మళ్ళీ ఈయన ఆ కుండలో పెట్టి ఆ పిల్లలు జన్మిస్తారు ఇద్దరు, ఒక ఆడ శిశువు ఒక మగ శిశువు. వాళ్ళే కృప కృపి, ఇద్దరు జన్మ తీసుకుంటారండి. వాళ్ళు పుట్టగానే ఈయన అక్కడే తన బాణాలు ధనస్సు అన్ని విడిచిపెట్టేసి వాళ్ళిద్దరిని వదిలేసి వెళ్ళిపోతాడండి. ఆయన వెళ్ళిపోతే అక్కడికి శంతనుడు గంగా ఇద్దరు భార్యాభర్తలండి. గంగ తను పుట్టిన బిడ్డలన్నింటినీ గంగలో కలిపేస్తూ కలిపేస్తూ ఉంటే శంతనుడు చాలా దుఃఖంలో ఉంటుంటాడు. పుట్టిన ప్రతి బిడ్డని ఈమె గంగలో కలిపేస్తుంది అని. ఆ బాధ ఆ దుఃఖంలో ఒకసారి అడవికి వెళ్ళినప్పుడు అక్కడ ఈ చిన్న పిల్లలు ఇద్దరు ఏడుపు వినబడి ఈయన వెళ్ళి చూసాక అక్కడ ఒక మగ శిశువు ఆడ శిశువు ఉంటుంది. వాళ్ళిద్దరినీ తెచ్చి ఈయన పెంచుకుంటాడు. పెంచుకుంటున్నప్పుడు వాళ్ళిద్దరు కొద్ది పెరుగు పెద్ద అయినప్పుడు ఈ గౌతమ మహర్షి కొడుకున్నాడు కదా శరద్వంతుడు, ఈ ఇద్దరు పిల్లల తండ్రి వస్తాడు. శంతనుడి దగ్గరికి వచ్చి చెప్తాడు, వాళ్ళిద్దరూ నా పిల్లలే అని చెప్పి ఆడపిల్లని ఉంచు, నీ దగ్గర ఉంచు, కృపని ఉంచు, కృపను నాకు ఇవ్వని చెప్పి తీసుకెళ్ళి ఆయనకి ధనుర్విద్యలు, వేదాలు, అస్త్రాలు, శస్త్రాలు అన్నీ నేర్పిస్తాడండి కృపాచార్యుల వారికి. నేర్పించిన తర్వాత కృపాచార్యుల వారు పెరిగి పెద్ద ఈ అస్త్రాలన్నీ నేర్చుకున్న తర్వాత హస్తినకు వస్తారండి. పెంచిన తండ్రికి తన పాదాలకి దండం పెట్టిన తర్వాత ఆ హస్తినలోని మన భీష్మ మహా భీష్మ పితామహ ఈయన చూస్తారు. చూసి ఈయన విద్యని ఆయన గ్రహించి తన హస్తినలోని ఉన్న వేద పాఠశాల, ఈ ధనుర్వేద పాఠశాలకి గురువుగా ఉండమని చెప్తారండి. కౌరవులకి పాండవులకి ఫస్ట్ విలువిద్య నేర్పి అంటే వానమాలు నేర్పింది కృపాచార్యులు వారండి. కృపాచార్యులు వారే వాళ్ళిద్దరికి కౌరవులకి పాండవులకి విలువిద్య నేర్పిస్తారు ఫస్ట్. నేర్పిన తర్వాత ఈ కృపి ఉంది కదా ఆయన చెల్లెలు, ఆమె ద్రోణాచార్యుని వివాహం చేసుకుంటుంది. వాళ్ళిద్దరికి అశ్వత్థామ పుడతాడు. కృపాచార్యుడు ద్రోణాచార్యుడు ఇద్దరు బావా బావమరిది. సో ద్రోణాచార్యులను కృపాచార్యులు వారు తీసుకొచ్చి హస్తినలో మళ్ళీ ఈ వేద భాషలో భీష్మ పితామహ అని చెప్పి అక్కడ గురువుగా చేర్పిస్తారు. వీళ్ళిద్దరూ కలిసి కౌరవ పాండవులిద్దరికీ కూడా విలువిద్యలన్నీ నేర్పిస్తూ ఆ వేద పాఠశాల చూసుకుంటూ ఉంటారండి. ఈయన చాలా ధర్మంగా బతికిన వ్యక్తి కృపాచార్యుడు. కానీ మనం ఏ రాజ్యంలో అయితే ఉంటామో ఆయన ఆ రాజ్యానికి గురువు కాబట్టి, ఎక్కడ కౌరవ సామ్రాజ్యంలోని ఆ వాళ్ళకి గురువు కాబట్టి ధృతరాష్ట్ర మహారాజు ఆజ్ఞ మేరకు కట్టుబడి కౌరవుల వైపు యుద్ధం చేస్తాడండి. ఆయన ఆయన మాట కట్టుబడి కౌరవుల వైపు యుద్ధం చేస్తాడు. ఎన్నో పలుమార్లు దుర్యోధనుడికి చెప్తాడట, వాళ్ళ రాజ్యాన్ని, పాండవుల రాజ్యాన్ని పాండవులకు ఇచ్చేయి అనేసి. అయినా ఈయన విండు, కానీ రాజు రాజు మాటకు కట్టుబడి యుద్ధం చేస్తాడు. అందుకే యుద్ధంలో ముగ్గురే మిగులుతారండి, అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ, ఈ ముగ్గురు మిగులుతారు. ఆ యుద్ధం అయిపోయిన తర్వాత ఈ పరీక్షితుడికి కూడాను ఈ కృపాచార్యుడే మళ్ళీ విలువిద్యలు అన్నీ నేర్పించి ఐదు తరాలు చూసిన వ్యక్తి ఆయన. ఈ మహాభారతంలో మొత్తం ఐదు తరాలు చూసిన వ్యక్తి కృపాచార్యుడు మాత్రమే. ఈ కృపాచార్యుడే ధర్మరాజుకు చెప్తాడట, నాకు చిరంజీవత్వం ఉన్నది, నేను చిరంజీవిగా ఉంటానని ఆయనే ధర్మరాజు చెప్తారట. ఇప్పటికీ మరణం లేక ఉన్న వ్యక్తిలో కృపాచార్యులు ఒకరు. నెక్స్ట్ పరశురాముడు. పరశురాముడు ఆయన జమదగ్ని రేణుకల కుమారుడు. జమదగ్ని మహర్షి మహా మహా కోపిష్టి ఆయన. ఆయన రేణుకని అభిషేకంకి నీళ్ళు తెమ్మని నదికి పంపిస్తారు. ఆమె వెళ్తుంది. ఆమె అక్కడ అప్సరసలు గంధర్వులు స్నానం ఆచరిస్తూ ఉంటే ఆ దృశ్యాన్ని చూసి అక్కడ ఆగిపోతుంది. ఆమె మనస్సులో చిన్న మోహం కలుగుతుంది, ఆగిపోతుంది. మళ్ళీ కొంతసేపు తేరుకొని వస్తుంది. వచ్చినప్పటికి ఆలస్యమైందని కోపంతో జమదగ్ని ఆ పరశురాముల వారు మొత్తం నలుగురు అన్నదమ్ములు, ఐదుగురు అన్నదమ్ములు, మిగతా నలుగురు అన్నదమ్ములకి చెప్తారు, తల్లిని చంపేయండి, నరికేయమని చెప్తారు. వాళ్ళు నలుగురు నేను చంపమని చెప్తారు. అప్పుడే పరశురాముడు వస్తాడు. పరశురాముడు చెప్తాడు, నీ తల్లిని నలుగురు అన్నదమ్ముల్ని చంపేయనేసి. అంటే పరశురాముడు ఒక్క మాట కూడా తండ్రికి ఎదురు చెప్పకుండా వెంటనే తల్లిని శిరస్సు ఖండించేసి అన్నదమ్ములు నలుగురిని చంపేస్తాడు. చంపేసి తండ్రి వైపు చూస్తాడు. తండ్రికి ఆనందంగా ఉండదు, కొడుకు మాట విన్నాడని. చనిపోయే ఇది లేకుండా కొడుకు మాట విన్నాడని ఆనందంతో నీకేం వరం కావాలో కోరుకో అంటాడు. తన తల్లిని నలుగురు అన్నదమ్ముల్ని బతికించమని కోరుతాడు. ఆయన తపశ్శక్తితో తల్లిని నలుగురు అన్నదమ్ముల్ని బ్రతికిస్తాడు. బ్రతికించి వాళ్ళ జీవనం కొనసాగిస్తున్నప్పుడు అక్కడికి కార్తవీర్యుడు వస్తాడండి. కార్తవీర్యుడు పుట్టుకతోనే వేయి చేతులు ఉన్న వ్యక్తి అండి, మహాపరాక్రమశాలి అన్నమాట. ఆయన పరాక్రమంతో అహంకారంతో ఉన్న వ్యక్తి ఆయన. ప్రతి రాజ్యం తన ఆధీనంలో ఉండాలని అన్ని రాజ్యాల మీద దండెత్తి తన కంట్రోల్లోకి తెచ్చుకుంటూ తెచ్చుకుంటూ ఉంటాడు. అలాగే ఆయన ఒక ఈ జమదగ్ని ఆశ్రమానికి ఒక రోజు వస్తారండి. వచ్చినప్పుడు అక్కడ కామధేను ఉంటుంది. కామధేను చూసి అది నాకు కావాలి అనేసి ఏంటి కోరిక కలుగుతుంది. అది కావాలని జమదగ్నిని అడుగుతాడు. అడిగినప్పుడు జమదగ్ని మహారాజు ఇవ్వనని చెప్తాడు. ఆ టైంలో పరశురాముడు ఆశ్రమంలో ఉండడు. ఉండకపోతే జమదగ్నిని అన్నదమ్ముల్ని కొట్టి కామధేనుని పట్టుకొని వెళ్ళిపోతారండి.
ఈ విషయం ఇంటికి వచ్చిన పరశురాముడికి తెలిసి కార్తవీర్యుడి మీదకి యుద్ధం చేసి ఆయన వేయి చేతులు తలా నరికేస్తారండి. నరికేసిన తర్వాత కార్తవీర్యుని కుమారుని అంతా చూస్తూ ఉంటారండి. తండ్రిని చంపిన కోపం ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తారు, పరశురాముడు ఇంట్లో లేని టైంలో జమదగ్నిని అన్నదమ్ముల్ని అందరినీ చంపేస్తారండి. జమదగ్ని ఒంటి మీద ఇరవై ఒక్క కత్తిపోట్లు పొడుస్తారట, పొడిచి చంపేస్తారు. పరశురాముడు ఇంటికి వచ్చేసరికి తండ్రి అన్నదమ్ములు మరణించి ఉంటారండి. ఈయన శరీరం మీద ఇరవై ఒక్క కత్తిపోట్లు చూసి ఆయన కోపం వస్తుంది. అక్కడి నుంచి వెతికి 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 కార్తవీర్యుడి కుమారుడు అందరూ ఎక్కడ ఉన్నారో వెతికి వాళ్ళందరినీ నరికేస్తాడండి. అక్కడి నుంచి ఏ రాజు అయినా సరే లోభంతో, మోహంతో, అహంకారంతో ప్రవర్తించి రాజ్యంలో ప్రజలను కానీ ఎవరిని ఇబ్బంది పెట్టినా పరశురాముడు వాళ్ళందరినీ వధిస్తూనే ఉంటాడండి. ఆయన శ్రీ మహావిష్ణువు యొక్క ఆరవ అవతారంగా చెప్పుకుంటారండి పరశురాముడిని. సో మనకి సప్త చిరంజీవులు ఏడుగురండి. వీళ్ళ ఏడుగురు కాక ఇంకా చిరంజీవులు ఉన్నారని మార్కండేయుడు మార్కండేయుడు ఉన్నాడు, రోమశ మహర్షి ఉన్నారు, కాశీభూషణుడు ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది చిరంజీవులు ఇంకా ఉన్నారండి. సో మనం ఇంకొక క్లాస్లోని మార్కండేయుడి గురించి, మిగతా చిరంజీవుల గురించి మళ్ళీ చెప్పుకుందామండి. జై గురుదేవ్. Thank you thank you. గురుగారు.
పిలుస్తారా ఎవరైనా? లేకపోతే పిలుస్తారు.